బ్రహ్మార్పణం. సచ్చిదానంద చైతన్య ఖాళీకి నామం, రూపం, గుణం లేవు. అది అధిష్టానంగా అంతటా ఉంది. అహంకార మమకారాలు లేకుండా జీవన విధానం సాగించు. మనస్సును నిత్య నిరంతరం బ్రహ్మముగా ఉంచు. నేను బ్రహ్మమును అన్న ధ్యాస ధ్యానము ఎప్పుడు సహజమయ్యిందో మన స్వరూపంలో మనము మూలంలో మూలంగా బ్రహ్మముగా మిగులుతాము. సృష్టి యావత్తు పరమాత్మే. బంగారంలోంచి వస్తువును తయారు చెయ్యాలంటే రాగి కలిపి దానికి ఒక పేరు రూపం పెట్టి ఆభరణంగా తయారు చేస్తారు. అన్ని ఆభరణాలకు ముడి పదార్థం బంగారమే. అలాగే సచ్చిదానంద నిరాకార నిర్గుణ పరమాత్మయే అంతటికీ ముడి పదార్థము. అందులోంచే నామరూప గుణాలు తగిలించుకొని సృష్టిగా పరిణమించినది. నామరూప గుణాలు దాటి చూచిన బ్రహ్మము తప్ప రెండవది లేదు. అంతా బ్రహ్మమే అని తెలుసుకున్నప్పుడు బ్రహ్మముగా మిగులుతాము. బ్రహ్మార్పణం.